ఇంతకు మాది సాయిబేనా అంట.
మా బొమ్మేనా అని ఆరు నెలలు అయ్యి ఇంగ్లీష్ పెట్టి ఏమంతా అట్లే ఉంది పోలికే, మనిషి మాత్రం సన్నగా కప్ప అయిపోయింది, కంప కంప అయిపోయింది. మా బొమ్మ కాదో దడక్కను పట్టుకుంటే అన్న ఇసిరేస్తే
క్యాజీ క్యాజీ
అర్రే అల్లా అర్రే అల్లా మాది బొమ్మే పో, అంతా కంఠం అంతా అట్లే ఉంది.
మంది బేట మంది సిద్ధు ఎక్కడున్నాడండి?
కాంపి మిల్తానేగా మరి బేట, బేటా కోసం ఎక్కడెక్కడ తారేడుతుందో తెలుసా?
ఇంకెక్కడున్నాడండి? ఎక్కడెక్కడ తిరిగారండి?
పల్లెలనక, పట్టాలనక, జంగల్లనక, జాతరలనక, రయ్యనక, మొప్పనక, మాడమనక, కొండనక, కోడనక, చెరువనక, బాయనక, పల్లి పల్లి గల్లి గల్లి అంతే తెలిసి చూస్తే కాంబి మిల్తానే మరి బేటా. ఓ జాకో జాకో బడా జంగల్.
ఇంకెక్కడున్నాడండి? జంగల్ అంటే అడవే కదండి.
అవునుకి అడివంతా తిరిగితే కొడుకు కనపల్లా. ఇక్కడ పెళ్ళాము దూరం అయిపోయా, అక్కడ కొడుకు దూరం అయిపోయి చెట్టు కుర్రు వేసుకొని చచ్చిపోయింది.
క్యాజీ అప్పుడే చచ్చిపోయారండి?
ఏం అప్పుడే చచ్చిపోయినానా? అట్లాడిస్తాను.
మీరే కదండి చెట్టు కుర్రేసుకొని చచ్చిపోయానన్నారు.
చచ్చిపోదాము చెట్టు కుర్రి తగిలించుకోండి. ఒక తెలుగు స్వామి వచ్చి నా ప్రాణం కాపాడినాడు.
అవునండి. మంది అల్లాస్వామి రాలేదండి.
అల్లా స్వామి వచ్చేది ఇంకా ఉంటే ఆడే ఏలాడుకుంది ఈ పాటికే. తెలుగు స్వామి నాది ప్రాణం కాపాడి మన కొడుకు జాడ తెలిపినాడికి.
అవునండి. ఎక్కడున్నాడంటండి?
వీటికి గోసిరి దూరంలో ఇరాటక్క పోతులూరక్క ఈరక్క బొమ్మక్క మఠంలో ఉన్నాడంట.
అయితే త్వరగా వెళ్దాం పదండి జీ.
కాంకో
మంది బేటా దగ్గరకండి.
కబ్బో ఏటికి పోదాము?
ఇప్పుడేనండి. మంది కొడుకు దగ్గరకండి.
ఎప్పుడు పోదాం?
మీకేమైనా మెంటలా అండి?
మెంటల్ కాదు, లూజు. గే ఇల్లు చెప్పేటి ఎన్ని తినాలని నాకేమో ఉప్పు పులుసు కారమేమో వద్దా?
ఏమిటండి? ఆరు నెలలైందండి.
ఈ పొద్దు నైట్ తిలుకుసి చేసుకొని పద్దనే పోదాం అంతే.
హా హా అట్లా అయ్యేది లేదండి. మంది బేటాను ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత మీకు తలంటి స్నానము చేసి మంచం వేసి, మంచం మీద పరుపు వేసి, పరుపు మీద మల్లెపూలు చల్లి, తలకాడ దీపం పెట్టి, కాలకాడ కడ్డీలు కూడా అంటిస్తానండి.
ఏం పోయినాడనా తలకాడ అలా దీపం పెట్టేది నువ్వు?
వెలుగండి.
మన ఇంటికల్లా ఎవరిని వచ్చిండ్రు వినడంలా?
ఎవరూ రాలేదండి.
లేకపోతే తలకాడ దీపం పెడతావు నువ్వు.
వెలుగండి.
ఓ ఒకరమూతి ఒకరు కనపడేకే.
అవునండి.
కళ్ళకాడ కడ్డీలు ఎలా?
చీటీలు కలుసుకున్నండి.
కడ్డీలు పక్కకి చీటీలు కనవా? అట్లయితే ఒక పది రూపాయలు డీడీ పౌడర్ తీసుకో. అట్లే చుట్టూ రేహేతు సేవలకి లెక్క కన్నా సేఫ్టీ.
ఎందుకండి? త్వరగా వెళ్దాం పదండి జీ.
అంటే ఇప్పుడు బానే పోవాలా.
అవునండి.
నువ్వు ఇట్లా సందింటిరా, నేను గొందింటి వస్తా, కొడుకు కనపడితే నాకు కిలి వస్తా.
అలాగేనండి.
పట్టుమ్మా.
అనురాగాలు దూరమునాయని మన బంధాలు మారిపోయనే. అనురాగాలు దూరమునాయని హరే బేటా.
సిద్ధు. ఎన్నో నోములు నోచములు, ఎన్నో నోములు నోచములు, నిన్ను మేము కన్నామురా. అనురాగాలు దూరమునాయని, మన బంధాలు మారిపోయనే. అనురాగాలు దూరమునాయని. ముద్దుల తనయ చినబోకుమా, ముద్దుల తనయ చినబోకుమా, పెంచాము నిన్నే మురిపాలతో. అనురాగాలు దూరమునాయని, మన బంధాలు మారిపోయనే. అనురాగాలు దూరమునాయని. హరే బేటా సిద్ధు.